హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే టమాటాలతో అయితే నిల్వ పచ్చడి చేశానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి అయితే చేశాను. నేను పచ్చడి అనేది ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఈ పచ్చడి కోసం రెండు కేజీలు టమాటాలు దోరగా ఉన్నవైతే తీసుకున్నానండి. తీసుకొని ఒక టమాటాని నాలుగు భాగాలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటాకున్న బొడ్డునైతే తీసేసుకోవాలండి. మనకి కాడ దగ్గర ఉన్న బొడ్డు అయితే తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా అయితే చేసుకొని టమాటాలన్నీ కట్ చేసుకోవాలి. ఈ టమాటాలు తీసుకునేటప్పుడే నేను కడిగి ఒక పొడి క్లాత్తో తుడిసి ఒక గంట సేపు అయితే నీడకే ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్న తర్వాత టమాటాలు అనేది ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాను కాబట్టి ఉప్పు అనేది అర కేజీ దాకా పడుతుందండి. నేనైతే అంత ఉప్పు అయితే వేసుకోలేదు, పావు కేజీ పైన అయితే ఉప్పు వేసుకున్నాను. కళ్ళుప్పుతో ఈ టమాటా ముక్కలు అయితే కలుపుకున్నానండి. పసుపు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పావు కేజీ పైన కళ్ళుప్పు వేసుకొని ఈ ముక్కల్లో కలిసే వరకు మంచిగా కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ రెండింటిని పట్టించి గాజు జాడి ఉన్న గాజు డబ్బా లాంటిది ఉన్న వాటిలో స్టోర్ చేసుకోవచ్చు. నా దగ్గర అది లేకైతే ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే పెట్టుకున్నానండి. రెండు కేజీలు టమాటాలకు వచ్చి పావు కేజీ చింతపండు అయితే వేసుకున్నాను నేను. కొంతమంది పావు కేజీ టమాటాలకి పావు కేజీ చింతపండు వేస్తారండి. నేనైతే అంత వేసుకోలేదు, టమాటాల్లో పులుపు ఉంటుందనేసి రెండు కేజీలకి సరిపడా పావు కేజీ అయితే తీసుకున్నాను. ఈ ముక్కలు అనేది ఇలా స్టోర్ చేసుకొని మూడు రోజుల తర్వాత ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టిన క్లిప్ అయితే మిస్ అయింది. ముక్కలు అనేది పిండి ఆరబెట్టాను, ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. చింతపండు పావు కేజీ ఉడికించుకుంటున్నాను నేను. మనకి పచ్చడి అనేది నిల్వ ఉండాలి కాబట్టి చింతపండు అనేది కంపల్సరీ ఉడికించుకోవాలి. నేను టమాటా ముక్కలు అనేది ఎండబెట్టుకున్నాను అన్నాను కదండి. మనకి టమాటా ముక్కలు పిండిన తర్వాత వచ్చిన వాటర్ అండి. ఈ వాటర్ని అయితే స్టోర్ చేసుకొని ఈ పచ్చడిలోకి అయితే వాడుకోవాలి. ఈ ఈ పచ్చడి కోసం నేను పచ్చికారం స్వస్తిక్ తీసుకున్నానండి. కలర్కి టేస్ట్లో కూడా బాగుంటుంది అనేసి తీసుకున్నాను. ఉడికిన చింతపండుని ఒక జల్లెల గంటలో వేసుకొని కూడా నేను ఇలా వడగట్టుకొని ఈ పచ్చడికైతే వాడుకుంటున్నానండి.
టమాటా ముక్కల్లో వేసిన ఉప్పు సరిపోదనిపించి ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ మెంతిపిండి కూడా వేసుకున్నానండి. మెంతిపిండి ఆవపిండి కూడా వేసుకొని ఈ పచ్చడి అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు, రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు. అవైతే నా దగ్గర లేక నేనైతే మిక్సీ పట్టుకున్నాను.
ఈ పచ్చడికి మూడు వందల గ్రాముల దాకా కారం పట్టిందండి.
మొత్తం మిక్సీ పట్టుకున్నది ఇలా తీసుకొని ఇదిగోండి నేను ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు అయితే మంచిగా ఎండినాయి. ఎండిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడిలోకి అయితే వేసుకొని ఈ ముక్కలన్నీ ఈ పచ్చడిలో మంచిగా కలిపే వరకు చేత్తో అయితే కలుపుకోవాలండి. కలిపి దీనికి పోపు అయితే రెడీ చేసుకోవాలి. పోపు అనేది నేను నెక్స్ట్ డే అయితే పెట్టుకున్నానండి. ఈ పచ్చడికి హాఫ్ కేజీ నూనె అయితే పట్టిందండి. శనగ నూనె తీసుకున్నా నేను. శనగ నూనె హాఫ్ కేజీ వేసుకొని పోపు కోసం ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. దీనిలోనే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అయితే పోపు అయితే వేసుకున్నానండి. అన్నీ మంచి కొలతలతో పెట్టుకుంటే ఈ పచ్చడి అనేది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. పచ్చళ్ళు అనేది కంపల్సరీ ఎండాకాలం టైంలో పెట్టుకుంటే మనం తీసుకున్న కాయలు ఏదైనా అంత నీరు ఉండదు. నీరు లేకుండా ఉన్న కాయలు తీసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటాకైతే బాగుంటుందండి. పోపులో అన్నీ ఇలా వేసుకొని లాస్ట్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి, నేనైతే ఇంగువ వేసుకోలేదు. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు అనేది పచ్చళ్ళలోకి వేసుకొని కలుపుకుంటున్నాను. మంచిగా ఈ నూనె అంతా పచ్చడికి కలిసేలాగా కలుపుకొని ఇది ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుందండి. మా సైడ్ అయితే పచ్చళ్ళు ఇలా పెడతారండి. మీరు ఎలా పెడతారో కామెంట్ చేయండి. పచ్చడి అయితే చాలా రుచిగా వచ్చింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.